Hello everyone, welcome back to my channel Bannu Samhithavlogs. నా ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. నా వీడియో ఎంతో కొంత రీచ్ అవుతుంది, ఎవరొకళ్ళు చూసి ఫాలో అవుతున్నారని అనుకుంటున్నానండి. సో నా ఇన్ఫర్మేషన్ మీకు డెఫినెట్గా నచ్చుతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా. చాలా సింపుల్ వీడియో అండ్ చాలా సింపుల్గా అయిపోయే జ్యూస్ అనమాట. ఇది మన హెల్త్కి చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అసలు ఈ మధ్య అందరూ హెల్త్ మీద కాన్షియన్స్ ఎక్కువైపోయి హెల్త్ గురించి తెలుసుకోవాలని, హెల్త్ ఏది తింటే మంచిది, ఏం తింటే ఫైబరు, ఇట్లాంటివన్నీ సర్చింగ్లో చాలామంది సెర్చ్ చేస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి నేను ఫస్ట్ నేను చెప్పే టిప్ ఏంటంటే, ఈ మధ్యనే నేను స్టార్ట్ చేశాను. ఒక ఒక one two months three months at least three months తర్వాత అయినా ఈ వీడియో రిజల్ట్ చూసి పోస్ట్ చేద్దాం అనుకున్నాను. బట్ అలా ఎందుకు, ఎటు ఆమ్లాలో మంచి బెనిఫిట్స్ ఉంటాయి అన్న ఉద్దేశంతో నేను స్టార్టింగే స్టార్టింగ్ ఒక వీడియో, నెక్స్ట్ నేను డైలీ తీసుకుంటున్న వీడియో, లాస్ట్ రిజల్ట్, ఇది మూడు కలిపి ఒకసారి వీడియో పెడదామన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఇది స్టార్టింగ్ వీడియో అండి. ఆమ్లా తీసుకున్నప్పుడు హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి అండ్ మన బాడీకి సరిపోయే విటమిన్ సి మొత్తం ఈ ఆమ్లాలో ఉంటుంది అనమాట. సో స్టార్టింగ్ నేను ఏం చేశానంటే చాలా డేస్ నుంచి తీసుకున్నాను. ఇప్పుడు ఏంటి, అందరూ కొంతమంది సీజనల్గా దొరికే ఫ్రూట్స్ మంచిది అది ఇది అంటారు, కానీ ఈ మధ్య ఆమ్లా ఎక్కడంటే అక్కడ డైలీ మనకి దొరుకుతూనే ఉంటుంది. అది ఆన్లైన్లో అవ్వచ్చు, స్టోర్స్లో అయినా అవ్వచ్చు. సో ఆన్లైన్లో అయితే డెఫినెట్గా ఈ జెప్టోలో లేదు బ్లింకిట్లో డెఫినెట్గా ఉంటున్నాయి. ఆ సీజన్ ఈ సీజన్ అని లేదు, నేనైతే రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాను జెప్టోలో అయితే. సో ఈ మధ్య ఒకసారి ట్రై చేద్దాము. ఇంతకుముందు ఎక్కువ నా హెయిర్ ఫాల్ ఏం ఉండేది కాదు అండ్ వైట్ హెయిర్స్ కూడా ఎక్కువ ఉండేవి కాదు. ఈ మధ్య ఎక్కువ నేను నా హెయిర్లో నేను ఆ చేంజెస్ చూస్తున్నాను అనమాట. సో మనం పూర్తిగా పాడైపోయి పూర్తిగా ఫ్రీజీ అయిపోయేదాకా ఉండటం కన్నా ముందుగానే మనం ఆ హెయిర్ కేర్ కానీ స్కిన్ కేర్ కానీ ముందు నుంచే తీసుకుంటే చాలా మంచిది. వెయిట్ లాస్ వెయిట్ లాస్ అంటారు అనే కానీ వెయిట్ లాస్ కన్నా ముందు మీ స్కిన్కి హెయిర్కి ఈ జ్యూస్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అండ్ చాలా మంచి బెనిఫిట్స్ కూడా ఉంటాయి. నేనైతే అసలు ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయి ఏంటి అని చెప్పి నేను చాట్ జీపీటీలో చూసి మరీ తెలుసుకున్నాను. మీరు కూడా ఒకసారి చూడాలి అనుకుంటే ఒకసారి సెర్చ్ చేయండి చాట్ జీపీటీ గురించి అండ్ నెక్స్ట్ చాట్ జీపీటీలో ఈ బెనిఫిట్స్ వాటి గురించి. ఆమ్లా అని చెప్తే మనం ఇస్తే చాలు దాని హెల్త్ బెనిఫిట్స్ మొత్తం ఎంత ఎంత కాల్షియం ఉంటుంది, వీటన్నిటి గురించి, సి విటమిన్ ఉంటుంది, వీటన్నిటి గురించి వచ్చేస్తుంది డీటెయిల్స్. సో ఒకసారి మీరు తెలుసుకుంటే మీకు నాలెడ్జ్ పరంగా చాలా యూజ్ ఉంటుంది. నేనేంటంటే ఓన్లీ ఆమ్లా కోసం, ఆమ్లా జ్యూస్ కోసం అండ్ జింజర్ జ్యూస్ కోసం అని నేను ఈ మిషన్ తీసుకున్నాను. ఈ మిషన్ అయితే చాలా పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది నాకు. నేను ఎక్కువ ఒక గ్లాస్ గ్లాస్ నేనేం యూజ్ చేసుకొని తాగనండి. నేను మ్యాక్సిమం నేను యూజ్ చేసుకొని తాగేది మొత్తం ఒక చిన్న టీ గ్లాస్ అంతే ఉంటుంది. ఎందుకంటే గ్లాస్ గ్లాస్ తాగి మనకు కావాల్సిన దానికన్నా ఎక్కువ తాగినా కూడా ఇబ్బంది విటమిన్ సి అనేది. సో నేను అందుకని చిన్న షార్ట్ గ్లాస్ ఉంటుంది కదా, అంతవరకే యూస్ చేస్తాను. అసలు ఈ మిషన్లో అయితే అంతవరకే యూజ్ అవుతుంది. డైలీ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. ఏం లేదండి, ఫస్ట్ కొన్ని పీసెస్ తీసుకొని ఆ జార్లో వేసేసుకుంటే మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీ ఆఫ్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. దీంట్లో కొంచెం ఒక్కొక్కసారి నేను అల్లం యాడ్ చేస్తున్నాను, ఇంకొకసారి ఒక two three types of variety fruits వేస్తున్నాను. బట్ వాటన్నిటికన్నా నాకు ఆమ్లా ఉత్తగా తాగటం అంటే చాలా ఇష్టం, అంటే ఏం యాడ్ చేసుకోకుండా. ఎందుకంటే అదే చాలా ఘాటు ఉంటుంది. ఆ ఘాటుకి ఇంకొంచెం వేరేది యాడ్ చేసుకునే దానికన్నా చాలా చిరాగ్గా ఉంటుంది అనమాట. అలా కాకుండా సో నార్మల్గా మనం ఇలా ప్లెయిన్గా తాగితేనే నాకు కొంచెం బెటర్ అనిపించింది తాగటానికి కూడా. అసలు ఈ మిషన్ అయితే ప్రమోషన్స్ కాదు ఏం కాదు, ఈ మిషన్ నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇన్కేస్ మీకు ఎవరికన్నా లింక్ కావాలి అని అనుకుంటే కింద కామెంట్ చేయండి, నేను లింక్ సెండ్ చేస్తాను. ఏం లేదు, ఒక మనిషికి ఒక క్వాంటిటీ, చిన్న గ్లాస్ ఆఫ్ క్వాంటిటీ సరిపోతుంది, ఈజీగా మిక్స్ అవుతుంది. అండ్ ఛార్జింగ్ పెట్టుకొని యూస్ చేసుకోవటమే. ఛార్జింగ్ మన సి టైప్ పిన్నే వస్తుందండి. ఆ సి టైప్ పిన్ ఎక్ ఎవరింట్లో అయినా ఉంటుంది. ఛార్జింగ్ పెట్టుకోవడం, దాన్ని యూస్ చేసుకోవటం, మళ్ళీ అయిపోయినప్పుడు మళ్ళీ యూస్ చేసుకోవటం. అలాగా ఈ మిషన్ ఒక్కటి నేను, ఇది పోర్టబుల్ జ్యూసర్ అనమాట. సో ఆమ్లా వరకు నేను ఎక్కువ యూస్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే ఫైనల్గా నా టీ గ్లాస్ అంతా ఆమ్లా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ తీసుకుంటున్నాను. సో చేంజెస్ ఏదన్నా ఉన్నా డెఫినెట్గా మీకు ఏదన్నా తెలిసినా నాకు కింద కామెంట్ చేయండి. స్టార్టింగ్ కాబట్టి బెటర్, బాగానే ఉంది.